బండ్లగూడ జాగీర్ మున్సిపల్ పరిధిలో కమిషనర్ బి శరత్ చంద్ర ఆధ్వర్యంలో SMP ఇంటర్నేషనల్ స్కూల్లో పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు తడి, పొడి మరియు హానికారక చెత్త వేరు చేయుటపై అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులతో స్వచ్ఛత ప్రతిజ్ఞ చేయించారు. వక్తృత్వ పోటీలు నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో SMP పాఠశాల chairman Prabhakar Reddy, P Chandrakala, correspondent Shweta Reddy, admin director Bhavya Reddy, Divya Reddy, CEO Jesudas principal, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
And many more. They are practically biodegradable waste that are capable of decomposing naturally. When we separate these types of waste, it becomes much easier to recycle and reduce the amount.
మరియు నా పరిసరాలను శుభ్రంగా మరియు పచ్చగా ఉంచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా రోడ్లు, వీధులు మరియు ఇంటి పరిసరాలలో చెత్తను వేయకూడదని మరియు నగరంలో చెత్త లేకుండా ఉంచడానికి అవగాహన కల్పిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. తడి చెత్త, పొడి చెత్త.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.